హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాండి. ఈ కేక్ అనేది మనము ఎటువంటి maida పిండి కానీ ఎగ్ కానీ లేకుండా ఈజీగా మనకి ఒక కప్పు పంచదార రవ్వ ఉంటే సరిపోతుందండి. ఈజీగా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ కేక్ అనేది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం బ్యాటర్ ప్రిపేర్ చేసుకుందాము. దానికోసంగా ముందు మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకుంటున్నాను. ఒకే కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. దాంట్లోనే 3/4 పంచదార, హాఫ్ కప్పు పెరుగు ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, పులుపు లేకుండా చూసుకోండి. అలాగే హాఫ్ కప్పు ఆయిల్ వేయండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మీకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి బ్యాటర్ అనేది ఎలా వచ్చిందో, చాలా తిక్కుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత చూడండి ఎంత తిక్కుగా ఉందో. ఇప్పుడు ఈ బ్యాటర్ని మూత పెట్టి ఒక అరగంట వరకు పక్కన ఉంచండి. టైం లేదు అనుకుంటే కనీసం 10 నుంచి 15 నిమిషాల వరకైనా ఈ బ్యాటర్ని పక్కన రెస్ట్ ఇవ్వండి. ఎందుకంటే మనం ఇలా ఉంచడం వల్ల కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చండి, కానీ ఇలా పెట్టడం వల్ల కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మనము ఏ కప్పుతో అయితే రవ్వను కొలుచుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకొని మనం కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కసారి పాలు మొత్తం వేసేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి. ఇలా వేసుకుంటూ కలపండి. మీకు బ్యాటర్ అనేది చాలా తిక్కుగా కాకుండా పల్చగా కాకుండా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ అయింది చూడండి ఎంత లూజ్గా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇదే బ్యాటర్లో ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడరు, ఇంకో హాఫ్ స్పూను బేకింగ్ సోడా వేయండి. ఇవి కూడా వేసి మరొకసారి బాగా కలపండి. ఒకే డైరెక్షన్లో కలపండి, అప్పుడు కేక్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. బర్త్డేస్కైనా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా కేక్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ కల్తీలు అయిపోయినాయి బయట, కాబట్టి ఈజీగా ఈ మెజర్మెంట్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే ఇలా బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసుకుని కేక్ టిన్కి డస్టింగ్ చేసుకొని మనం చేసుకున్న బ్యాటర్ మొత్తం వేసి ఒకసారి అట్లా ట్యాప్ చేయండి, మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీలు మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ అలా పైన గార్నిషింగ్ చేసుకోండి. ఇవి కూడా లేకపోతే డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అప్పుడు చూడడానికి చాలా బాగుంటుంది, తినే వాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక మందంగా ఉన్న గిన్నెని ఒక 5 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోండి. తర్వాత మనము వేసుకున్న కేక్ ట్రేని దాంట్లో పెట్టేసేయండి. ఇది మినిమం 30 to 40 minutes ఉడకాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా 30 to 40 minutes cook చేయండి. అలా కుక్ చేసిన తర్వాత మనం టూత్ పిక్ కానీ స్పోర్క్ కానీ స్పూన్ కానీ ఏదో ఒకటి మనము ఇలా గుచ్చి చూస్తే దానికి అంటుకోకుండా వచ్చిందంటే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఆ కేక్ మొత్తం చల్లగైన తర్వాత ఇలా చాకు తీసుకొని మనము అంచులని కట్ చేయండి. అంతే అండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే కొంచెం మనం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా చూసుకున్నామనుకో కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా నెక్స్ట్ ప్లేట్లోకి టర్న్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. కలర్ఫుల్గానే కాదండి, చాలా సాఫ్ట్గా వస్తుంది ఇది. మనం ఎగ్ వేయలేదు, maida వేయలేదు, అందరూ తినచ్చు. maida లేకపోతే పిల్లలకు కూడా హెల్తీగా కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పర్ఫెక్ట్గా కొంచెం ఓపికగా చేసుకున్నామనుకోండి రిజల్ట్ అనేది సూపర్గా వస్తుంది. చూడండి, అంతే అండి, ఈజీగా ఒకే ఒక గంటలో కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో, లోపల కుక్ అయిందో లేదో. చూడండి ఎంత బాగా వచ్చిందో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.